Adobe Photoshop CS వెర్షన్స్లో అంటే CS1, CS2, CS3 up to CS5 వరకు మనకి తెలుగు అను ఫాంట్స్ అనేది సపోర్ట్ చేయట్లేదని చెప్పేసి టైప్ చేసి డైరెక్ట్గా రావట్లేదని చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు. వాస్తవంగా అడోబ్ లేటెస్ట్ వెర్షన్స్లో యాస్కీ క్యారెక్టర్ సెట్ అనేది డైరెక్ట్గా రెండర్ చేయబడకపోవడం వల్ల ఈ సమస్య ఏర్పడుతూ ఉంటుంది. ఒకవేళ మీకు ఫోటోషాప్లో CS వెర్షన్స్లో ఏ కారణం చేత తెలుగు కావాలంటే ఇప్పుడు నేను చెప్పబోయే ఒక టెక్నిక్ని ఫాలో అవ్వచ్చు. ఇప్పుడు ముందుగా ఫస్ట్ ఆఫ్ ఆల్ అను ఫాంట్స్ని ఓపెన్ చేద్దాం. అను ఫాంట్స్ని ఓపెన్ చేస్తే కనుక ఇక్కడ నేను అను ఒరిజినల్ వాడుతూ ఉన్నాను. అను ఫాంట్స్ ఓపెన్ చేసిన తర్వాత మనకు కావాల్సిన లేఅవుట్ ఇక్కడ నేను Modular సెలెక్ట్ చేసుకున్నాను. సో మినిమైజ్ చేసుకున్నాను. నెక్స్ట్ మీ దగ్గర Photoshop 7 కంపల్సరీ ఉండాలి. Photoshop 7లో మనకి అను పర్ఫెక్ట్గా టైప్ అవుతుంది. సో ఇప్పుడు శాంపిల్గా ఒక ఇమేజ్ని ఓపెన్ చేద్దాం. ఇక్కడ శ్రీధర్ అని చెప్పేసి ఒక ఇమేజ్ని ఓపెన్ చేశాను. ఫస్ట్ మనం ఏ మ్యాటర్ అయితే టైప్ చేయాలనుకుంటున్నామో ఆ మ్యాటర్ని ఇక్కడ టైప్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఒక తెలుగు ఫాంట్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ధరణి అనే ఒక ఫాంట్ని సెలెక్ట్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత మనకు కావాల్సిన టెక్స్ట్ని టైప్ చేసుకొని కావాలంటే కనుక కలర్ను కూడా ఇక్కడే సెలెక్ట్ చేసుకోవచ్చు. కలర్ని సెలెక్ట్ చేసుకొని ఫాంట్ సైజు వీటన్నిటిని మనం సెట్ చేసుకున్న తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ 100 అని ఫాంట్ సైజ్ ఇచ్చున్నాను. సో దీన్ని ఒక PSD ఫైల్గా మనం సేవ్ చేయాల్సి ఉంటుంది. సో sridhar.psd అని డెస్క్టాప్ మీద సేవ్ చేద్దాం. సేవ్ చేసిన తర్వాత సో Photoshop 7తో మనకి పని అయిపోయింది. అంటే మనము ఏ మ్యాటర్ అయితే టైప్ చేయాలో ఆ మ్యాటర్ మొత్తాన్ని ముందుగా Photoshop 7లో టైప్ చేసుకొని ఆ తర్వాత Photoshop CS వెర్షన్స్లో అప్ టు ప్రెజెంట్ నేను CS6 వాడుతూ ఉన్నాను. సో దాంట్లోకి వచ్చి ఫైల్ ఓపెన్ ఆప్షన్ ద్వారా ఆ పర్టికులర్ PSD ఫైల్ని ఓపెన్ చేస్తే కనుక ఇప్పుడు టెక్స్ట్ లేయర్స్ అప్డేట్ అవ్వాలంటుంది. అప్డేట్ అనే బటన్ ప్రెస్ చేయండి, ప్రాబ్లం లేదు. సో ఇక్కడ చూడండి, తెలుగు అనేది యాజ్ it ఈజ్గా మనకి వచ్చేసింది. సో కావాలంటే కనుక ఆ పర్టికులర్ తెలుగు ఫాంటు మనం మార్చుకోవచ్చు. ఇక్కడ ధరణి ఉంది కదా, ధరణి బదులు మనం వేరే ఫాంట్ని ఏదైనా వేరే తెలుగు ఫాంట్ని మనం సెట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ కళాంజలి, ఇలా మనకు కావాల్సిన తెలుగు ఫాంట్ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక యాజ్ it ఈజ్గా మనం డైరెక్ట్గా Photoshop CS6లో Telugu type చేసినట్లుగా దానికి సంబంధించి రకరకాల ఎఫెక్ట్స్ని మనం ఇచ్చుకోవచ్చు. డ్రాప్ షాడో లాంటి ఎఫెక్ట్స్ని మనం అన్ని రకాల ఎఫెక్ట్స్ని దీంట్లో ఇచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇలాగ Photoshop 7లో తెలుగును టైప్ చేసుకొని వచ్చేసి ఇలాగ CS6 లేదా CS వెర్షన్స్తో తెలుగుని యూజ్ చేసుకోవచ్చు. Thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు.